మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో ఎల్లరికూ కృపయు సమాధానము కలుగునుగాక. ప్రియమైన అనుదిన పాఠకులకు అందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు పాఠ్యాంశాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం. నీ సహాయం వలన నేను సైన్యములు జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారములను దాటుదును. దయగల తండ్రి, ఈ మాటల చేత మా అందరితో మీరే మాట్లాడమని వాక్యమై ఉన్న యేసు నామమును బట్టి అడిగి పొంది ఉన్నాం పరమ తండ్రి. ప్రభు మా అందరితో మాట్లాడును గాక, ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట మనం చూసినట్లయితే, నీ సహాయం వలనే, నీ సహాయం వలనే, నీ సహాయం వలనే అని అంటాడండి. శత్రు సైన్యము ఎంతగానో తరిమిన, సౌలు రాజు ఎంతగానో తరిమిన, శత్రువుల బారి నుండి అనేక పర్యాయములు తప్పింపబడి రక్షింపబడి దేవుని సహాయం వలన అనేక మరణాపాయ గండాల నుండి తప్పింపబడినటువంటి దావీదు చక్కని మాట మరొకసారి అంటున్నాడు. అయ్యా, నా అనుభవపూర్వకంగా చెబుతున్నాను, దేవుడు నా పట్ల అనేకమైన అద్భుతమైన కార్యాలు, ఎన్నో సహాయాలు నా పట్ల దేవుడు దయచేసి ఉన్నాడు, జరిగించి ఉన్నాడు. కాబట్టి ముందుకు జరగబోయేది కూడా నేను చెబుతాను అంటూ, నీ సహాయం వల్లే నేను సైన్యములు జయిస్తానయ్యా అంటున్నాడు. నీ సహాయము నాకు ఎప్పుడు ఉంటుంది, నీ సహాయము నాకు తోడుగా ఉంటుంది. కాబట్టి నీ సహాయం వల్లనే ఎలాంటి శత్రువులు వచ్చినా సరే గుండు ధైర్యంతో, సింహం కలిగినటువంటి గుండె కలిగిన వానిగా నేను ముందుకు వెళ్తానయ్యా, నీ సహాయం నాకు తోడుగా ఉంటే చాలు, నీ సహాయాన్ని బట్టి నేను శత్రువులు జయిస్తానయ్యా అంటున్నాడు. నా దేవుని సహాయం వలన ప్రాకారములను దాటుదును అంటున్నాడండి. ఎంత విశ్వాసమో చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని యొక్క సహాయం మనకు తోడుగా ఉందండి. దేవుని యొక్క సహాయం వల్లే మనము జయించగలము. దేవుని యొక్క సహాయం వల్లే మనము ఎలాంటి వాటినైనా సరే దాటగలము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సహాయం వలన ఎర్ర సముద్రాన్ని ఇశ్రాయేలు ప్రజలు దాటారు, యొర్దానుని దాటారు. ఈ రోజున మన పరిస్థితులను కూడా దాటించగలిగిన వాడు, మన వ్యాధుల నుండి, బాధల నుండి, బలహీనతల నుండి, కరువుల నుండి, ఇబ్బందుల నుండి నిన్ను దాటించి ఆవలకు చేర్చగలిగిన వాడు, ఒడ్డుకు చేర్చగలిగిన వాడు, ఎత్తైన శిఖరం ఎక్కించగలిగిన వాడు, నిన్ను ఒక బలమైన యోధునిగా చేయవాడు ఆయనే. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 26 వచనాన్ని చదువుకుందాం. 33వ అధ్యాయము 26 వచనములో మోసే గారు ఇశ్రాయేలు ప్రజల్ని దీవిస్తూ ఒక అద్భుతమైన మాట తన గోత్రకర్తలకు అందరూ కూడా ఒక దీవెన వచనాన్ని మనం మరి దీవించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అక్కడ రాస్తున్నట్లు 26 వచనం 33:26, యెషూరూను దేవుని పోలిన వాడెవడును లేడు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును అని రాయబడ్డదండి. అవునండి, నీకు సహాయం చేయడానికి ఎలా వస్తున్నాడు అంటుంటే ఆయన అంటున్నాడు, దేవుని పోలిన వాడు ఎవడునూ లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును, మహోన్నతుడై మేఘవాహనుడగును. మేఘరూఢుడై వస్తున్నాడు, ఆకాశవాహనుడిగా నీకు సహాయం చేయడానికి వస్తాడయ్యా అంటున్నాడు. అవునండి, నీకు సహాయం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. పిరికివాడైనటువంటి గిద్యోను గురించి బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడింది. అయ్యా, నేను ఎన్నిక లేని వాడినయ్యా, నా కుటుంబం ఏపాటిదయ్యా, నేను మనసే గోత్రములోనే మరి ఎంతగానో ఎన్నిక లేని వాడిని, నాకు చిన్న కుటుంబము అంటుంటే దేవుడేమంటున్నాడు, అయితే ఏంటి, అయితే ఏంటి, నీ పట్ల నేను కార్యం చేయాలనుకుంటున్నాను కదా, నీకు తోడుగా ఉంటా, నీకు సహాయం చేయాలనుకుంటున్నాను అంటున్నాడండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథము 6, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 15వ వచనంలో ఒక చక్కని మాట రాయబడింది. 6వ అధ్యాయము 15వ వచనంలో చూసినట్లయితే, అతడు చిత్తము, గిద్యోను అంటున్నాడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయం చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను అంటున్నాడు. దేని సహాయం చేత నేను ఇశ్రాయేలును రక్షించగలనయ్యా అంటూ చక్కని మాట ఆయన రాస్తున్నాడు. నా కుటుంబం మనసే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నానే అని ఆయనతో చెబుతున్నాడు. నేను కనిష్ఠుడిని అంటున్నాడు. అందుకు ప్రభు అంటున్న మాట, ప్రేమైన దేవుని బిడ్డలారా, అయినా నేమి అంటున్నాడు. అందుకు యెహోవా, అయినా నేమి, నువ్వు గోత్రములో ఎన్నిక లేనివాడవైతే, నీ కుటుంబంలో చిన్నవాడైతే మాత్రం నేను నిన్ను పిలుస్తున్నాను, నీకు సహాయం చేయగలుగుతున్నాను, నీకు సహాయం చేసేవాడు నేనే, నీకు సహాయం చేసేవాడు నీ కేడము, నీ పక్షాన్ని యుద్ధాలు జరిగించేవాడును, ప్రాకారాలను దాటించగలిగిన వాడును నేను నీకు తోడుగా ఉన్నానయ్యా, నువ్వెందుకు భయపడతావు? చిన్న కుటుంబం ఏంటి, కనిష్ఠుడవైతే మాత్రమేంటి? ఈ రోజున ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎన్నిక లేని వాడివే కావచ్చు, బలం లేని వాడవైనా కావచ్చు, ధనం లేనివాడు కావచ్చు, ఎలాంటి వాడవైనా నువ్వు కావచ్చు, ప్రభు నిన్ను వాడుకుంటున్నాడు. ప్రభు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సహాయం మనకు ఉండాలి. ఆయన సహాయం ఉంటే శూరకార్యాలు చేయగలం. గిద్యోను దేవుడు నిలబెట్టుకుని సహాయం చేసి శూరకార్యాలు చేయగలిగాడు. ఈ రోజున మనం కూడా దేవుని యొక్క సహాయం పొందుకుంటే అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మనం పొందుకుంటాం. దేవుని యొక్క సహాయం కోరుకుందాం.
దేవుడే మనకు సహాయకుడై ఉన్నాడు. దేవుని సహాయం మనకు తోడుగా ఉండాలి. దేవుడు అయితేనేమి నేనున్నాను కదా అని అద్భుతమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అయిననేమి నేను నీకు తోడై ఉందును అన్నాడండి. అంత మాత్రమే కాదు, ఒక్క మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులు నీవు హతము చేయదు అని సెలవిచ్చాడు. ఒక్క మనిషిని జయించినట్లుగా అన్ని వేల మందినైనా సరే నువ్వు జయించగలుగుతావు, నేను నీకు సహాయం చేస్తానయ్యా గిద్యోను అంటున్నాడు. ప్రేమని దేవుని బిడ్డారా, అధైర్యపడొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు, ధైర్యం కలిగి నిలబడు. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నీ పరిస్థితులు వెరుగున్న దేవుడు. నువ్వు బలహీనుడు కావచ్చు, దేవుడు బలవంతుడు. నువ్వు అనారోగ్యం కలిగిన వాడివై కావచ్చు, దేవుడు నీకు ఆరోగ్యం దయచేస్తాడు, శక్తినిస్తాడు, ఉన్నతమైన స్థాయినిస్తాడు, స్థితినిస్తాడు, సహాయం చేస్తాడు, తోడుగా ఉంటాడు, నిన్ను నిలబెట్టి ఒక ఆయుధంగా వాడుకుంటాడు. ధైర్యపడి బలం తెచ్చుకుని దేవుని వైపు కళ్ళెత్తి చూడు. కొండల తట్టు కళ్ళెత్తి చూస్తున్నాను, నాకు సహాయం ఎక్కడి వచ్చాను, యెహోవా వల్లనే నాకు సహాయం వచ్చునని దావీదు భక్తుడు అంటున్నాడండి. ప్రేమైన దేవుని బిడ్డారా, ఆయన సహాయంతో నేను సైన్యాన్ని జయిస్తాను, దేవుని యొక్క సహాయంతో నేను ప్రాకారాలు దాటుతాను అంటున్నాడు. అటు గొప్ప విశ్వాసం మనం అందరం కూడా కలిగి ఉందాం. ఇటు మాట దేవుడు మనకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయగల తండ్రి, మా అందరితోనూ సూటిగా మాట్లాడిన దేవా, విన్న వాక్యాన్ని మా హృదయంలో ఫలింపు దయచేయమని యేసు నామమును బట్టి అడిగి పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.